హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. గోధుమ పిండితో హెల్తీగా కాస్త కొత్తగా డిఫరెంట్గా ఇలా శక్కర్ పారను ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. ఇది స్నాక్ అయినా లేదా ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళాలన్నా ఇలా ఈజీగా మనము తక్కువ టైంలో ఎక్కువ మొత్తంగా ఇలా శక్కర్ పారను రెడీ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాము. 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకుని దీంట్లో అరకప్పు వరకు పంచదార లేదా పంచదారను మిక్సీలో వేసి పొడి చేసుకుని అయినా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, 2 టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము, ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసేసుకుని పావు కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుని దీంట్లో 1 టీ స్పూన్ వరకు నెయ్యినైనా లేదా వేడిగా ఉన్న కాస్త ఆయిల్నైనా వేసుకుని చక్కగా అప్లై చేసేసి ఇప్పుడు దీంట్లో సరిపడా వాటర్ వేసుకుంటూ మనం మొత్తం చపాతీ పిండిలా దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఇలా ఒక కప్పు వరకు వాటర్ తీసుకున్నాం కదా, అందులో ఒక పావు కప్పు వరకు మనకు వాటర్ మిగిలిపోతుంది, దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ పిండి ముద్ద నుంచి ఒక 2 భాగాలుగా చేసేసుకుని ఇప్పుడు ఫ్లోర్పై మనము కాస్త పిండిని జల్లించేసుకుని దీన్ని చపాతీలా రోల్అవుట్ చేసేసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ మందం వరకు ఇలా మనము చపాతీని రోల్అవుట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కలిపిన వెంబటే పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, వెంబటే ఇలా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం చేసేసాక ఇప్పుడు ఒక చాకుతో మనము వీటిని ఇలా మార్క్స్ని పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకుని తర్వాత ఒక మరోవైపున డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని వీటిని వేసి ఫ్రై చేసుకోవడమే. ఇలా సులభంగా మనము అప్పటికప్పుడు ఇలా హెల్తీగా గోధుమ పిండితో చక్కెర పారను చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా పొడవుగా కట్ చేసుకుని తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసేసి ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతే, ఇలా ఈజీగా మనము అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి, ఎక్కువగా టైం పట్టదు. ఇప్పుడు వీటిని కాగిన నూనెలో వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంబటే కాకుండా ఒక నిమిషం పాటు ఆగి అవి తర్వాత నూనెలోకి కాస్త పైకి తేలాక ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుని ఈ కలర్లోకి టర్న్ అయిపోయాక ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలాగే రోల్అవుట్ చేసేసి ఇలా కట్ చేసేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి హెల్తీగా గోధుమ పిండితో అప్పటికప్పుడు చక్కెర పార రెడీ అయిపోతుంది. మరి చూసారు కదా ఈ చక్కెర పారని ఎలా చేయాలో. హెల్తీగా మనము అప్పటికప్పుడు చేసేయొచ్చండి. చక్కగా దీన్ని నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలా పిల్లలకి కూడా భలే నచ్చుతుంది. అదే కూడా హెల్తీగా గోధుమ పిండితో చేసేసాం కదా. మరి ఎలా చేయాలో చూసారు కదా, మీరు చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్కి please do subscribe channel. Thank you for watching.